పాఠశాల విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాలను అంచనా వేసేందుకు డిసెంబర్ నాలుగవ తేదీన దేశవ్యాప్తంగా నేషనల్ అచీవ్మెంట్ సర్వే న్యాస్ పరీక్షలు నిర్వహించనున్నారని శ్రీకాళహస్తి మండల ఎంఈఓ టూ బాలయ్య తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేషనల్ అచీవ్మెంట్ సర్వే న్యాస్ పరీక్షలు నిర్వహించేందుకు శ్రీకాళహస్తి మండలంలోని అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారన్నారు. ఇప్పటికే ఆయా స్కూళ్లను సందర్శించి సర్వేలో భాగంగా పరీక్ష నిర్వహణకు సన్నద్ధమవుతున్నామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అధికారులు దీనిని పర్యవేక్షిస్తారన్నారు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే పరీక్షలకు శ్రీకాళహస్తిలో ఆరు పాఠశాలలు మూడు, ఆరు, తొమ్మిది విద్యార్థుల పరీక్షలు నిర్వహించబడతాయని, రేపు ఉదయం పదిన్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తామని, తరగతుల వారీగా విద్యార్థులకు భాష, గణితం, సైన్స్, సోషల్ సైన్సెస్, పరిసరాల పరిజ్ఞానంపై ప్రశ్నలు ఇస్తామని తెలిపారు. విద్యార్థుల్లోని నైపుణ్యతను గుర్తించే విధంగా ఈ పరీక్షలు నిర్వహించబడతాయని తెలిపారు.
సార్, దేశవ్యాప్తంగా విద్యా ప్రమాణాలు పెంచడంలో భాగంగా నేషనల్ అసెస్మెంట్ సర్వే అనేసి నాస్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు నాలుగో తేదీన కొన్ని ఎంపిక చేసినటువంటి పాఠశాలల్లో విద్యార్థులకి పరీక్ష నిర్వహించి ఈ విద్యార్థుల యొక్క స్థాయి నిర్ణయించడం అనేటటువంటిది జరుగుతుంది. దానికి మన శ్రీకాళహస్తి మండలంలో దాదాపు ఆరు పాఠశాలలు ఎంపిక చేయడం జరిగింది. అందుకు ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్సు, తర్వాత అబ్జర్వర్సు, తర్వాత హెడ్ మాస్టర్సు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది సార్. ఇది ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. తదుపరి పరీక్షా పత్రాలను జిల్లా కేంద్రానికి పంపిస్తాము. అక్కడి నుంచి అవి ఎవాల్యుయేషన్ అవి విద్యార్థుల యొక్క ప్రమాణాలు ఏ స్థాయిలో ఉన్నాయి ఒక అనాలిసిస్ కోసం ప్రతి సంవత్సరం కూడా ఇది నిర్వహిస్తూ ఉంటాము.